హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడైతే సండే వ్లాగ్ అండి, పోయిన సండే వ్లాగ్ ఇది. పిల్లలు స్నాక్స్ అడిగితే కారం బొరుగులు అయితే చేస్తున్నానండి. ఈ రాయలసీమ వైపు ఇష్టంగా చేసుకొని తింటారండి. బాగా మంచి స్టే Teasty snack, ఒకసారి ట్రై చేసి చూడండి. బాండీ పెట్టి ఆయిల్ పెట్టి ఆయిల్ కాస్త వేడెక్కగానే శనగిత్తనాలు వేసుకోవాలండి. వీటికి శనగిత్తనాలు ఎక్కువ వేస్తేనే టేస్ట్. తెల్లవాయలు కూడా ఎక్కువ వేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ తీసుకున్నాను నేను ఒక ఐదు సేర్లకి. కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసి తెల్లవాయలు బాగా రంగు వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటాయి. బొరుగులు అనేది తెలుసు కదా, కొన్ని ఏరియాల్లో మరమరాలని కూడా అంటారు. మా మా ఏరియా అనంతపూర్ సైడ్ అయితే బొరుగులని అంటారండి. వెరీ ఫేమస్ ఇవి. ప్రతి ఇంట్లో ఒక స్నాక్గా ఉండే ఉండే ఉంటుంది పక్కా ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత పసుపు వేసుకొని ఇంకాసేపు మగ్గించుకోవాలండి. తెల్లవాయలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అంటే వెల్లుల్లి, కొన్ని చోట్ల వెల్లుల్లి అంటారు కదా, మేమైతే తెల్లవాయని అంటాము. అవి బాగా మగ్గాలండి. అవి చాలా బొరుగుల్లో కలిపి తింటే చాలా టేస్ట్. పప్పులు ఫస్ట్లోనే వేస్తే కొంచెం కలర్ మారితే బాగుండదని చెప్పి మళ్ళీ వేసానండి లాస్ట్లో. ఇంకా ఉప్పు కారం తగినంతగా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, కారం పొడి పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోయిందండి. వీటిని కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద దాంట్లో బొరుగుల్ని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అంటే ఇసుక ఇట్లా ఏం లేకోకుండా బాగా దాన్ని చాట్లో వేసుకొని ఇట్లా క్లీన్ చేసి టబ్బుకు తుడుచుకొని వేసుకున్నానండి నేను, తడి లేకుండా. అది కలపడానికి చిన్న గిన్నెలు అయితే సరిపోవండి, పడిపోతాయి. ఈ విధంగా నేను టబ్ ఎంచుకున్నాను. దీంట్లో ఈ విధంగా బాగా కల్ అంత మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్నానండి. ఇవి మసాలా బొరుగుల్లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇదండి రెడీ అయిపోయింది మసాలా బొరుగులు. మా ఆయనకి ఇస్తున్నాను, టేస్ట్ ఎలాగుందో చెప్పండి, ఉప్పు కారం సరిపోయిందని చెప్పేసి. తిని బాగుందన్నారండి ఆయన. సూపర్ Teasty snack, ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. అవి ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ బాగా కరకరలాడుతూ ఉండాలంటే ఈ విధంగా కవర్లో పెట్టేసి నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఈ విధంగా పిల్లలు అడిగినప్పుడు ఇవ్వడానికి, మనం తినడానికి వీలుగా ఉంటాయి. లేకపోతే మెత్తగా అయిపోతాయి కదా. ఈ విధంగా ఉంటే ten days fifteen days one month అయినా మంచి కరకరలాడుతూ ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్ అండి. సండే తాజ్‌మహల్ Exibishion వచ్చిందండి. రుద్రంపేట బైపాస్లో ఉంది, రైట్ సైడ్ వస్తుంది.
పిల్లలు ఇంకా మా పాప స్వీటీ వాళ్ళు స్లిప్స్ ఇచ్చిపోయినారు కదా, అప్పటి నుంచి సతాయిస్తుందండి. మీరు పిల్లలకైతే ఈ కూపన్ తీసుకోవచ్చండి. మామూలుగా అయితే ఎంట్రన్స్ టికెటే సిక్స్టీ రూపీసు, ఇది తీసుకుంటే one twenty rupees per person పడుతుందండి. చిన్నపిల్లలకి మాత్రమే ఇస్తారు అది. లోపల ఫోర్ ఏవైనా ఎంచుకొని మనం తిరగొచ్చు ఆ వన్ ట్వంటీ టికెట్ మీదే. మీరు మీరు తెలిసే ఉంటుంది, దాదాపు చాలామంది వెళ్ళే ఉంటారు అనంతపూర్లో ఉండేవాళ్ళు. ఇంకా ఎవరైనా వెళ్ళలేదంటే వెళ్ళొచ్చండి. లోపలైతే ఏది తిరగాలన్నా కూడా సిక్స్టీ రూపీస్ పడుతుందండి. అలా కాకుండా మనం ఈ కూపన్ తీసుకున్నామనుకోండి, సిక్స్టీ రూపీస్ కలిసి వస్తుంది టికెట్. అందులోనూ లోపల పోయి ఒక నాలుగైనా దాని టికెట్ మీద ఒక నాలుగు తిరగనిస్తారండి. చాలా బెనిఫిట్ అది దానివల్ల. ఈసారి పోతే మీరు ఆ విధంగా తీసుకోండి. ఇక్కడ ఎంట్రన్స్లో చాలామంది సెల్ఫీలు తీసుకోవడానికి కొన్ని కొన్ని అయితే సెట్ చేసి పెట్టారండి. ఇక్కడ సెల్ఫీ పాయింట్ లాగా ప్రతి ఒక్కరు అక్కడ నించొని ఫొటోస్ తీసుకోవడం ఈ విధంగా చేస్తున్నారు. పిల్లలకైతే ఈ విధంగా ఫొటోస్ తీశానండి. అంతే, పిల్లల కోసమే కదండి. ఇంకా ఎంట్రన్స్లోకి ఇలా వెళ్ళాలి లోపలికి. స్నాక్స్ తినడానికి పిల్లలకి కొనుక్కోవడానికి చాలానే ఉన్నాయి. అంతే, చూస్తే పిల్లలు ఊరికే ఆగుతారా, సతాయిస్తూ ఉంటారు. Exibishion ఒకటే కాదని చెప్పి, Exibishion ఒకటే అని చెప్పి అటు వెళ్ళిన తర్వాత వీడు అది తీసిచ్చే వరకు వదలడు వాడు. ఇంటి నిండా బొమ్మలే అయినా కావాలి అంటాడు. ఇంక ఇక్కడైతే పాపని బాబుని ఇద్దరిని ఎక్కిస్తున్నానండి నేను. చిన్న పిల్లోడికైనా కూడా సిక్స్టీ రూపీస్ తీసుకున్నారని, వానికైతే నేను తిరగడు కదా అని చెప్పేసి కూపన్ తీసుకోలేదండి. కూపన్ తీసుకోకపోవడం వల్ల నాకు హండ్రెడ్ రూపీస్ కొంచెం నష్టమనే అనిపించింది. చూడండి వాడు ఎంత ఇంట్రెస్ట్గా కూర్చున్నాడో. పిల్లలకి మనం ఎలాగో చిన్నప్పుడు ఇవన్నీ మన పెద్దోళ్ళు చేసినారో లేదో కానీ ఏదో ఒక చిన్న సరదా, ఏవో పెద్ద పెద్దవన్నీ చేపియలేకపోయినా ఒక చిన్న సంతోషాలనైనా ఇచ్చామనుకోండి, వాళ్ళ మనసు సంతృప్తి చెందుతుంది. చూడండి ఎట్లా తిరుగుతున్నాడో వీడు, ఊగుతా. వాడికైతే భయమే లేదండి, బాగా తిరుగుతాడు. నేనన్నైతే భయపడతాను కానీ వాడు ఏమాత్రం భయపడ్డండి. బాగా తిరుగుతా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు మా వాడు. చూడండి, మీ పిల్లలు ఇంతేనా? సతాయిచ్చి ఎక్కడికైనా పిలిచబోలంటారు, చెప్పిన మాట వినరు, అది వద్దులేమ్మా అన్నా లేదు, పోవాల్సిందే చేయాల్సిందే అన్నట్టుగా ఉంటారు. పోన్లేండి, చిన్న సంతోషాలే కదా, మనమేం వేలు వేలు ఖర్చు పెట్టట్లేదు కదా, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ లోపల. జస్ట్ అంటే I mean నా ఉద్దేశం ఏంటంటే పిల్లల కోసం ఖర్చు పెట్టడం అనమాట.
ఇక్కడ జంపింగ్ దాంట్లో ఎక్కించాను, వీడు భయపడి వచ్చేసాడండి. వాళ్ళు ఎగిరే దాంట్లో వీడు ఉండలేకపోతా ఉన్నాడు, కనీసం నిలబడనీయడం లేదు పెద్ద పిల్లలు. వాళ్ళు ఎగురుతుంటే వీడు పడిపోతున్నాడు. వీడి కోసం పాపకి అవన్నీ ఎగరడం వల్ల కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి పక్కన కూర్చుంది. మేమేదో చిన్న ట్రైన్ ఎక్కామండి. నాకైతే చాలా భయం అండి, నేను ఏవి ఎక్కలేను. ఏదో చిన్న ట్రైన్ ఎంచుకున్నాను నేను, ఏదో జస్ట్ అలా రౌండ్ వేయడానికి. జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఏమో ఫోర్ మినిట్స్ వేసిందండి. దానికి సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. పర్లేదులే, మనకు చేతనైనది ఇది ఒకటే తిరగడానికి. ఏవైతే నా వల్ల అస్సలు కాదండి, నేను ఎక్కలేను కూడా ఎక్కలేను. చూడండి మా వాడైతే భయపడిన కూడా భయపడ్డండి. నేనన్నైతే ఈ టర్నింగ్లో అయితే కాస్త లోపల తిప్పినట్టు ఉంటుంది, కానీ మిగతాదంతా కొంచెం పైకి వచ్చినప్పుడు పర్వాలేదండి. టర్నింగ్లో వచ్చినప్పుడు మాత్రం తిప్పినట్టు ఉంటుందండి కడుపులో. మీకు అంతేనా? నాకైతే అంతేనండి. మీకు మీకు అలాగుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ విధంగా అటుకు వచ్చేదలకే ఆ విధంగా అవుతుంది. అలాగే కష్టపడి నేనైతే వీడియో తీసుకున్నానండి. సెల్ ఎక్కడ పడిపోతుందో అని భయం ఓ పక్క, దీనిదో పక్క. ఓకే, ఇలా తీసాను మీకు చూపిస్తున్నానని ఏమనుకోద్దండి. ఏదో చిన్నపాటి ఎంజాయ్మెంట్. మీరు ఇవన్నీ చూస్తే తెలుసుకొని వెళ్తారు కదా అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మాకు కూడా మెమొరబుల్గా ఉంటాయి కదా, పిల్లలు పెద్ద అయినాక వాళ్ళు చూసుకున్న చిన్న సంతోషం వాళ్ళకి మెమొరబుల్గా ఉండిపోతాయి కదా అని చెప్పేసి నేను ఇలా వీడియో రూపంలో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పొటాటో అండి, సూపర్ టేస్టీ ఉందండి అది. నేను కూడా ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం నేను ట్రై చేశానండి. ఓన్లీ వీడియోస్లో ఎక్కువ చూశాను కానీ డైరెక్ట్గా చూడడం అయితే ఇదేనండి. అదేదో అంత మసాలాలు కలిపి ఈ విధంగా దాన్ని చెక్కు తీసి రౌండ్గా తిప్పాడండి. రౌండ్గా తీస్తాడు చక్కగా. వీటిని నూనెలో వేసి వేయించుతున్నారు. చాలా బాగుందండి. దానిపైన చిల్లీ సాసు, టొమాటో సాస్ అయితే వేసిస్తారు చూడండి. ఈ విధంగా అక్కడ మిషన్లో పెట్టి తిప్పుతున్నాడు. అంతా రౌండ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని లాగితే మొత్తం ఈ విధంగా వస్తుందన్నమాట. నేను ఫస్ట్ టైం తిన్నానండి. ఎప్పుడు టీవీలో యూట్యూబ్లో చూపించే వాళ్ళు చూడడం తప్ప డైరెక్ట్గా అయితే నేను కూడా చూడలేదు. అనంతపూర్ సైడ్ అయితే చేయడం తక్కువ. ఫస్ట్ టైం టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుంది. కాకపోతే ఇటువంటివి ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ తినడం మంచిది కాదనుకోండి, ఎప్పుడో ఒకసారి అలా. ఇంకా అన్నీ కొంచెం స్నాక్స్ తినేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా చాలండి, పాప కొంచెం బాగలేనట్టుగా అనిపించిందని అమ్మాయి తిరిగి వద్దంటే తిరుగుతుంది, మళ్ళీ తట్టుకోలేదన్నమాట. ఆమె కొంచెం బాగాలేదని చెప్పేసి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పాలక్ పన్నీర్ అయితే ట్రై చేశానండి, మీతో షేర్ చేసుకున్నాను. ఒకసారి చూసి నాకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ అయితే పాలకూర అంతా కడిగి ఈ విధంగా ఒక టూ మినిట్స్ అయితే బాయిల్డ్ వాటర్లో వేసి పెడుతున్నానండి. అవి కాస్త మెత్తగైన తర్వాత గ్రైండ్ చేసుకుందామని చెప్పేసి ఒక్క టూ మినిట్స్ అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఆకుకూర తొందరగా ఉడికిపోతుంది కనుక ఇక్కడ ఎర్రగడ్డ, తెల్లవాయి, అల్లం ఇవన్నీ తీసుకున్నాను, పచ్చిమిర్చి, టమోటో అవి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మగ్గిపోయింది కదా. ఇంకా అదే బండి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకున్నాను. ఏదో హోటల్ స్టైల్ అంత రేంజ్ అయితే కాదు కదండి, నాకు వచ్చిన విధంగా ఏదో యూట్యూబ్ చూసే నేను చేస్తున్నానండి. నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం పాలక్ పన్నీర్ ట్రై చేశాను. పన్నీర్ అంటే బటర్ పన్నీర్ అయితే చేసుకున్నాం కానీ ఇది పాలక్ పన్నీర్ అయితే ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఈ విధంగా పన్నీర్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో ఇంకొంత ఆయిల్ యాడ్ చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ వంట, అయితే నేను ఎలా చేశాననేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏమైనా తప్పుగా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అల్లం తెల్లవాయి కూడా వేసానండి, కాస్త కాజు కూడా యాడ్ చేశానండి గ్రేవీ కోసం, బాగుంటుంది కదా టేస్ట్ అని చెప్పేసి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత టమోటోస్ వేసానండి. ఇవి కూడా మా బాగా మగ్గిపోయిన తర్వాత దీన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. మగ్గిపోయాయి కదండి, ఓకే పక్కన పెట్టేసి ఫస్ట్ పాలకూర గ్రైండ్ చేసుకుందామండి. నేనైతే సపరేట్ సపరేటే చేసుకుంటున్నాను, రెండు కలిపి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే నేను ఎందుకైనా విడివిడిగానే గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా గ్రైండ్ చేసి రెడీగా ఉంచుకున్నాను. దాని తర్వాత అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసి, ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉప్పు, కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసింటాం కనుక కారం చూసి వేసుకోవాలి, పసుపు, దాని తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మసాలా వేసుకొని కొంచెం బాగా ఈ విధంగా తిప్పుకోవాలండి. అలాగే మనం పాలకూర పేస్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. రెండు కలిపి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, కాకపోతే నేను విడివిడిగా గ్రైండ్ చేశాను అంతే. ఈ విధంగా బాగా ఆయిల్ తేలేంత వరకు మగ్గించుకోవాలండి. నేనైతే ఏ వాటర్ ఫస్ట్ యాడ్ చేయలేదు, యాడ్ చేయకుండానే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్ తేరేంత వరకు కాస్త ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తేలుతుండగా ఉడికిందని అర్థం కాబట్టి నేను పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మిక్సీలో ఎలాగో మనకి మసాలా ఉంటుంది కనుక దాంతోనే కాస్త వాటర్ వేసి ఈ విధంగా వేసుకున్నాను. గ్రేవీకి తగ్గట్టుగా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోండి. ఇది కాస్త నీళ్ళగా ఉండడం కన్నా కాస్త చిక్కగా ఉంటేనే కర్రీ టేస్ట్ వస్తుందండి.
చూడండి, అప్పుడే ఉడికిపోయింది. ఇక్కడంతా ఆయిల్ తేలుతుంది చూడండి. మీకు ఈ వీడియోలో సరిగా కనిపించట్లేదు కానీ లైట్గా ఆయిల్ అయితే తేలుతూ ఉందండి. పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ చాలా బాగా కుదిరిందండి కర్రీ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా చపాతీ అయితే చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ కర్రీ ఎలాగుందో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Okay friends, thanks for watching. Take care, bye.